అట్లా చూడొద్దు అమ్మమ్మలని, మీరు వయసు ఉన్న వాళ్ళని చూడండి.
సరే, మా పిల్ల వస్తుంది.
అమ్మాయి వచ్చింది, అమ్మాయి వచ్చింది.
రావమ్మ సుహాసిని, రావమ్మ సుభాషిణి.
నాకు ఇస్తారా?
అయ్యో ఈయనే కాదు పెళ్లి కొడుకు, ఈయనే.
అయ్యా, మళ్ళా మీ డాడీ లెక్కున్నాడు. ఇయ్యండి, ఇయ్యండి. ఎక్కువ మాట్లాడక ముసలోడా.
నువ్వు ముసలా.
పోరా ముసలోడా.
ఏయ్.
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని చిన్నోణ్ణి నేను.
నచ్చిండ మన మా పక్కకి తీసుకెళ్లి మాట్లాడతారా?
పక్కకు పంపించమండి, ఇక్కడ మాట్లాడుకుంటారు. మా ఇంట్లో స్ట్రిక్ట్
మా మీద నాకే నమ్మకం లేదు.
మీ పేరు?
Kushi.
Kushi.
Shivlani.
Initial S Kushi Shivani.
ఏంటండి వాళ్ళు స్టైల్ గా చెప్తే తింటారు, మేము స్టైల్ గా చెప్తే తినాలండి.
ఆ అబ్బాయికి మన నచ్చిందంటూ ఊరికే చెప్తుంది.
వెళ్ళిపోవాలండి.
ఈమె.
ఈ- ఈమెనా?
అది పెళ్లి చూపులు.
నాన్నగారు కాదు, నాన్నగారు. ఇప్పుడు మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం, విడాకులు ఇచ్చేసి అవసరం లేదు.
అంతే, మాకు అవసరం లేదు.
మీ
పంతులు పెళ్లి ఎట్లా చేసినా అట్లా విడాకులు ఇచ్చేసేయ్ మాకు.
మరి అదే కొడతా.
ఆ. ఏమి?
Welcome back to Pareshan Babbu zero seven. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన హర్ష హర్షన్నకైతే ఉంది కదా, హర్షన్నకైతే పెళ్లి చూపులు అనమాట. కాదు విను, ఇప్పుడు హర్షన్నకి హర్షన్నకి పెళ్లి చూపులు, హర్షన్నకి పెళ్లి చూపులు లోపల
పెళ్లి చేసుకుంటే
చూపులే, పెళ్లి కాదు.
చూపులు చూపులు
మనం చూసి వెళ్ళిపోవాలి అంతే.
ఆ, సో ఇప్పుడైతే లోపల పోయి మన ఆ?
నువ్వేం దీంట్లో?
నేను నేను వచ్చేసి పంతులు అనమాట. ముహూర్తం
స్ప్రైట్ ఎదురా భయ్.
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
ఆ, నాకే నేను వచ్చేసి ఏంటంటే పంతులు అనమాట. ముహూర్తాలు ముహూర్తాలు ఏమంటే ఇంకేమంటే తాంబూలాలు అందరూ నా చేతిలోనే, నా చేతుల మీదనే మారుతాయి అనమాట.
నీ చేతుల మీద
ఇంట్రడ్యూస్ చేయరా, క్యారెక్టర్ చెప్పు.
క్యారెక్టర్ చెప్తున్నా. ఇగో మా వీళ్ళ నాన్నగారు, పెద్ద కొడుకు, అమ్మగారు, ఆ, కూతురు, ము- ముగ్గురు ముగ్గురు పిల్లల ముగ్గురు పిల్లల. సరే ఇప్పుడైతే మనమైతే లోపల పోయి మన
నువ్వు పంతుల్లా మాట్లాడు, నువ్వేంది?
ఆ, సో ఇప్పుడు మనమైతే లోపల పోయి పెళ్లి కూతుర్ని చూస్తాము. మన ముహూర్తానికి టైం అయిపోతుంది.
నాన్న, నడు నాన్న.
Many, many minutes later.
ముందైతే పరిచయాలు పెంచుకున్నాక అమ్మాయిని పిలిపించుకొని తాంబూలాలు అవన్నీ మార్చుకొని.
అంటే అమ్మాయి ముందు రాదు.
అమ్మాయి
పెళ్లికా?
అయినా అమ్మాయికి అబ్బాయి ఇద్దరు నచ్చిన తర్వాతనే అవన్నీ.
అవును.
నచ్చుద్దో లేదో తెలియదు కదా మా అమ్మాయి.
వస్తున్నా.
నీకు నచ్చితే.
నీకు కాదు సన్, అమ్మాయి.
ఆ, సరే ఇక ముందు మనం పరిచయాలు పెంచుకొని అత్తవారు మామవారు తెలుసుకొని.
ఏ మా అమ్మమ్మనా?
మరి ఆమె ఏమి
ఎక్కువ మాట్లాడకండి మీరు, పండు ముసలారు కదా.
నాకు నచ్చలేరు పెళ్లి
అరే,
మాకొద్దు, తీసుకోండి పంతులు గారు.
కొట్టు మీ అమ్మ
అమ్మాయికి అబ్బాయికి నచ్చాలా? అమ్మాయికి అబ్బాయికి నచ్చాలా? ఏయ్, అమ్మాయికి అబ్బాయికి నచ్చాలా?
పెళ్లి చేసుకునేది ఏమని
మరి ఏంది మే?
ఆడవాళ్ళకి ఎప్పుడైనా లొల్లిలు అవుతుంటే కొంచెం
చెప్పుకోండి అంకుల్ గారు మీ మీ ఆవిడకి.
పెళ్లి చూపులు కావాలొద్దా?
పెళ్లి కావాలద్దా?
మాకు మస్తు వస్తాయ్యా.
ఓ ఈయనకి లేక లేక ఒక సంబంధం వచ్చిందంటే
వస్తాయి కాకపోతే మావాడు అయిపోయాడు.
గతి లేక వచ్చినా అండి
ఆ, మరి కాపు.
మొగుడు చచ్చి పెళ్ళం ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటీ వెళ్దాం అన్నాడంట.
ఆ, ఆ, బాబాయ్ ఈ బాబాయ్ అంటారు, బాబాయ్ ఎందుకు వస్తే బాబు గారు, ఆ, మామయ్య, అత్తమ్మ, ఆ, బాబు వాళ్ళ నాన్నగారు. ఫస్ట్ ఈడే పెట్టారు నమస్తే గారు. ఆమె పైన ఎందుకు పోయి మీ కళ్ళు? దా, దా, దా. ఆ.
నాకు ఎదురుగా ఉంది కాబట్టి.
ఓకే ఓకే నేను ఓకే.
పిల్లలను పరిచయం చేయరా?
పిల్- ఆ, పిల్లల్ని తర్వాత ముందు
తర్వాత అండి పరిచయాలు తీసుకురండి.
మా వైఫ్ ఏమే
చేసుకో నువ్వే
తొందర ఎక్కువ ఉండొద్దు, కొంచెం వెయిట్ చేయి.
ఉమ్, ఇగో, ఆ, బాబు వాళ్ళ అమ్మగారు.
నమస్తే అమ్మ.
నీ పై నీ కళ్ళు నేను పోయినండి.
లేదు లేదు, మీరు ఫస్ట్ అతన్ని పరిచయం చేశారు కదా.
నార్మల్ మాట్లాడు.
కలుసుకోండి. నేను అడుగుతా, అమ్మవారికి ఉండొచ్చా?
వచ్చు.
ఉండొచ్చా? ఆ, ఏమేమి వండుతుంది?
అన్ని మీకు ఏం కావాలి?
బెండకాయ, దొండకాయ.
ఆయన అడిగా, అమ్మాయిని పిలిచి అడిగితే బాగుంటది కదా.
అది తెస్తాము.
ఏ, అమ్మాయి గోలాకు చూపిస్తారు వాళ్ళు.
పోలు,
షుగర్ ఆయనకి?
అవును, ఈయన డయాబెటిక్స్ పేషెంట్.
కాదు, ఏందయ్యా పేషెంట్ ని పట్టుకొని వచ్చినావు?
పేషెంట్ కాదమ్మా, చెప్తున్నా అంటే ఎవరికైనా ఆతృత ఉంటది కదా అమ్మాయిని చూడాలి చూడాలని.
ఆ, చెప్తున్నా.
ఎన్ని సంబంధాలు పోయి వచ్చినావు ఇట్లా?
ఫస్ట్ సంబంధం.
అన్ని క్యాన్సిల్.
ఇగో మీ అమ్మాయి దగ్గరికి వస్తుందని చెప్పి షేవింగ్ గీవింగ్ కటింగ్ గిటింగ్ అన్ని చేసుకొని సంకల సెంటు కొట్టుకొని వచ్చిండు.
ఇప్పుడు పిల్లకి ఇవ్వాలి అంతేనా?
పిల్ల పిల్లకి ఇచ్చిండు కాదు, ముందు పిల్లకి నచ్చాలి కదా.
సరే, అమ్మాయి దగ్గర
అదే, అదే.
ఈ దరిద్రుడు నచ్చకపోతే ఏం చేస్తాం?
ఏం జాబ్ చేస్తాడు
పంతులు గారు దరిద్రుడు సగం
అడుగు మళ్ళీ అబ్బాయి ఏం జాబ్ చేస్తాడు చెప్పు నీ గురించి నువ్వు.
పెద్ద పెద్ద కంపెనీలు.
అంటే ఇప్పుడు అబ్బాయి ఏదైనా పెద్ద ఇల్లు నడవాలంటే అబ్బాయి వాళ్ళే.
మా అబ్బాయి వాళ్ళ మా అబ్బాయి లేస్తేనే వాళ్ళ ఇల్లు లేదు. లైట్ ఆన్
నెలకి జీతం ఎంత ఉంటది? అమ్మాయికి చూసుకోగలుగుతాడు అబ్బాయి?
పోనీ.
ఓ అబ్బాయి, ఇక్కడ మాట్లాడుతున్నా, అమ్మాయిని చూసుకోగలుగుతా నెల జీతంతోనే? ఎంత వస్తుంది నెలకి జీతం?
నెల తర్వాత మాట్లాడుతున్నాం కానీ
ఆ, అమ్మాయి అమ్మాయి.
వస్తాయి వస్తాయి ఒక యాభై వేల దాకా వస్తాయి.
సరే మీరు ఆగండి.
భూమిలో భూమిలో ఏమన్నా?
ఆ, భూమిలో ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి.
అంత భూమే కదండి.
పొలం పొలంలోనే
పొలాలు
ఇగో ఇక్కడ ఉంది పొలం.
ఏమి ఎండికలు పోయినాయి.
సేమ్ మమ్మీ పోలిక.
నాన్నగారికి ఏం లేవాలని
నాన్నగారికి మెల్లగా వస్తాయి.
నెలకి జీతం ఎంత?
కాదు, నాన్నగారి పోలికలు లేవు ఇద్దరికి.
ఏమో మరి.
అవన్నీ నీకు ఎందుకు? మనం సంబంధం చూడడానికి వచ్చినాం, అర్థమైందా? అవన్నీ డిస్కస్ చేయొద్దు. అమ్మాయిని వీళ్ళని
అది కాదు, మీకు ఇంకా అబ్బాయిని ఏమైనా అడగాలనుకుంటే వాళ్ళ ఇంట్లో ఏమైనా అడగాలనుకుంటే అడగచ్చు.
వీళ్ళని ఎందుకు అడుగుతారండి మా పెళ్ళికి?
అంటే అడగాల, మేము పెద్దోళ్ళం కాబట్టి మేము అడగాలి.
సరే, మీరు కట్నం ఎంత కట్నం ఎంత ఆశిస్తున్నారు?
మీరు ఎంత ఇస్తారు?
మేము
కట్నం వాళ్ళు ఇయ్యాల మాకు, మేమెందుకు ఇస్తాం?
మిమ్మల్ని అడుగుతున్నా, ఎంత ఆశిస్తున్నారు?
మేము చెప్తున్నాం కట్నం తీసుకునే వాళ్ళని మేము పెళ్లి చేసుకో.
అంటే
మిమ్మల్ని ఎవరు చేసుకోమంటారు?
మమ్మల్ని అడగట్లేదు.
ఎందుకు? మీ అమ్మాయి ఎప్పుడు పుణ్యానికే పోతుందా?
ఏమి ఇయ్యాలి?
మేము అమ్మాయిని పుణ్యానికే పంపిస్తాము.
మాకు కూడా
పోనీయండి, కట్నం పైసలు తీస్తారు పక్కన పెట్టండి ఫస్ట్ అమ్మాయి.
పైసలు
కట్నం కావాలి మాకు.
వీళ్ళిద్దరు ముఖాలు ఉన్నారు, ఆయన మంచోడు ఉన్నాడు.
ఏ కాదు. మా కట్నం ఏమొద్దు, అమ్మాయిని ఇస్తే
పెళ్లి చేసుకో ఈమె.
చేసుకుంటా.
చాలు, మా కూతురు లాగా పెంచుకుంటాం, అమ్మాయిని ఇస్తే చాలు.
కూతురు అంటే ఇప్పుడు అన్న అవుతాడు ఆయన.
ఆ,
కూతురు లాగా అంటే కోడల్ని మేము మా కూతురు లాగా చూసుకుంటాం.
ఆ, సరే, మంచిగా మంచి మాట్లాడుతుంది. ఈ ముసలామె ఎక్కువ మాట్లాడుతుంది, తీసుకెళ్ళిపోండి ముసలామె.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్ లో వీపు దమ్ముకున్నాడు.
అమ్మాయి రారి.
ఈయన ఎవరండి?
ఈయననా?
మా కజిన్.
కజిన్ వాళ్ళ బాబు.
కజిన్ వాళ్ళ బాబా.
మేము ఉంటారు.
అవు అట్లా చూపులతో చూడొద్దు పిల్లలని, మంచి
ఎట్లా చూడాలండి?
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
పంతులు మీరు అట్లా వేరే వాళ్ళని చూడొద్దు.
ఆమె చూడండి ముసలామె వయసు అయిపోయిన ఆమె చూడండి.
అట్లా చూడొద్దు అమ్మమ్మలని, మీరు వయసు ఉన్న వాళ్ళని చూడండి.
సరే సరే, మా పిల్ల వస్తుంది.
అమ్మాయి వచ్చింది, అమ్మాయి వచ్చింది.
రావమ్మ సుహాసిని, రావమ్మ సుభాషిణి.
నాకు ఇస్తారా?
అయ్యో ఈయన కాదు, పెళ్లి కొడుకు ఈయనే.
అయ్యా
పెళ్లి కొడుకు.
మళ్ళా మీ డాడీ లెక్కున్నాడు.
అయినా కాదు ఈయనే.
కాదు మమ్మీ, అలా డాడీ లెక్కున్నాడు ఈయన.
అయ్యా దానికి మనం ఏం చేయలేం, ఈయనంట.
మమ్మీకి పోలికలు వచ్చినాయి అన్ని, నా పోలికలు ముసలాకి పోలికలు వచ్చినాయి అన్ని.
మమ్మీ పోలికలు వచ్చినాయి.
సరే, మీ మీ అమ్మ నాన్న పక్కన
కాదు హారిక గారు, హారిక గారు అన్ని మా ముసలాని పోలికలు వచ్చినాయి.
ఇయ్యండి, ఇయ్యండి.
ఎక్కువ మాట్లాడకరా ముసలోడా.
ఇగో ఇగో.
నువ్వు ముసలా
పోరా ముసలోడా.
ఏయ్
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను.
నీళ్ళు కొట్టినా మా చిన్న
అది ప్రేమ.
అది ప్రేమ.
టెస్ట్
ఎందుకు కొట్టి చెప్పమనండి ఫస్ట్.
నేను నీ పేషెన్స్ టెస్ట్ చేసిన.
నీళ్ళు కొట్టినా, ముఖం మీద పెండ కొట్టినా, ఏం కొట్టినా
Patient.
Patient.
అది పేషెంట్.
అంటే మా అమ్మని జాగ్రత్తగా చూసుకుంటారని అర్థం.
అంటే రోజు కొడుతుంది అంట.
రోజు కొట్టేస్తుంది.
కొడుతుంది ఎందుకంటే ఆమె చేతులు ఆగు.
నన్ను ఇన్సల్ట్ చేస్తుండు మమ్మీ.
ఆ, ఆగు.
ఇన్సల్టా?
నిన్నే
ఏం కాదు, ఏం కాదు. ఆగు.
ఇన్సల్ట్ అంటే కాదు.
పంతులు గారు ఎక్కువ చేస్తారు.
గారు మీరు మా ఇంటికి వచ్చారండి, ఎక్కువ మాట్లాడొద్దు.
సరే, వెళ్ళిపోవాలా? వెళ్ళిపోదాం అంటే వద్దు వద్దు.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
అబ్బాయి వాళ్ళ నాన్న నమస్తే పెట్టండి.
మీరు ఇంతకుముందు ఇట్లా పరిచయాలు పనిచేసారా ఏంటి? బ్రోకర్
బ్రోకర్ కాదు ఇది, ఇది మా ఒక
పంతులు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు ఆగండి. చెప్పండి పంతులు గారు.
కమిషన్ బేస్
ఏంటి అది ముసలి నచ్చిందా?
నచ్చలేదు.
సరే మేము మాట్లాడుకునేది మాట్లాడుకుంది, మీరు ఇద్దరు మనం మాట్లాడుకుంటే నచ్చిందా? ఏమన్నా మా పక్కకి తీసుకెళ్ళి మాట్లాడతారా?
పంపించమండి, ఇక్కడే మాట్లాడుకుంటారు.
మా ఇంట్లో స్ట్రిక్ట్
మా మీద నాకే నమ్మకం లేదు. షుగర్ ఉంది.
కానీ ఎందుకో నాకు మీ మీద నమ్మకం అనిపిస్తుంది. మీ మీద నమ్మకం ఉంది.
మీకు ఆయన నచ్చింది కదా అంటే పెళ్లి చేసుకోండి ఆయననే.
ఇది అట్లా
మనం వెళ్ళిపోదాం పదరా, మనం
ఇది పెళ్లి అయిపోయింది ఆమెకి.
మనం పది పెళ్లి చేసుకుందాం కదండి.
నిన్ను
మాకు మెచ్యూర్ మైండ్ ఉంది కాబట్టి మనం డిస్కషన్ చేస్తున్నాం. నువ్వు ఉరుకులాడుతున్నావు.
రూపాయి యాక్టింగ్ ఏమన్నా మీ పేరు?
Kushi.
Kushi
Shivlani.
Initial S. Kushi Shivani.
ఏంటండి వాళ్ళు స్టైల్ గా చెప్తే తింటారు, మేము స్టైల్ చెప్తే తినాలండి.
బట్టతల నా జుట్టే లేదు.
వాళ్ళ మమ్మీ పోలిక.
వాళ్ళ మమ్మీ పోలిక.
అలా మమ్మీని మీకెందుకు
అడుగుతుంటే చెప్తున్నాము తప్పే.
పంతులు గారు, మా మమ్మీని ఎందుకు తిడుతున్నారు మీరు?
నీకు పెద్ద-
మీ మమ్మీకి అయితే జుట్ట లేదు కదా, పీల్కుంది గింతంత మరి.
ఏ నీకెందుకే? మాకు సంబంధం
ఎక్కువ మాట్లాడుతున్నారు.
కానీ ఇక్కడ ఏంటి చెప్పాలా, ఆ- ఆ అబ్బాయికి మన నచ్చిందంటూ చెప్తుంది ఈమె.
వెళ్ళిపోవాలండి మేము.
ఈ- ఈమెనా?
అదే పెళ్లి చూపులు.
మీరు అంటే ఏ కలర్ సారీ, ఏ కలర్ ఇష్టము మీకు, ఏ తిండి అంటే ఇష్టం ఎక్కువ, ఆ, ఏ నీళ్ళు తాగుతారు?
అందరు ఏ నీళ్ళు తాగుతారండి?
ఫిల్టర్ నీళ్ళు తాగుతారు, కృష్ణ వాటర్ తాగుతారు, మంచిరా నీళ్ళు తాగుతారు.
నీళ్ళు తాగుతారా? ఫిల్టర్ నీళ్ళు తాగుతారా? అవన్నీ ఉంటాయి.
మేము బ్లాక్ వాటర్ తాగుతాం.
పంతులు నచ్చలేదండి మాకు.
పంతులు చేసుకుంటారు పెళ్లి, నన్ను కదండి.
అదే వాళ్ళు కమిషన్ ఇచ్చి తెప్పించుకున్నారు పంతులకి.
పంతులు మాట్లాడే మాటలు నచ్చలేదు మాకు.
పంతులకి
ఎవరు ఎవరు పిలిచింది?
ఏ మా బిడ్డ.
మా బిడ్డ.
ఏ బిడ్డనా?
మా కొడుకు.
ఒక్క దాంట్లో కొడతారండి డైరెక్టర్.
అది అదే చూస్తుండే, ఇటు చూస్తుండే.
అబ్బాయి ఎలా చూసుకుంటాడు, అబ్బాయి ఎలా, అమ్మాయి ఎలా చూసుకుంటుంది అని చెప్పి నాకు చూడాలని అనిపిస్తుంది. అండ్ మన ప్రజలకు కూడా చూపిద్దాము.
ఇప్పుడు ఈమె అమ్మాయి, నా అబ్బాయి.
అమ్మాయి గారు
అమ్మాయి గారిని చెయ్యేస్తున్నారు.
అమ్మాయి గారిని
నువ్వు ఆయన చూడు, నన్ను కాదు అమ్మా, నన్ను చేసుకుంటావు పెళ్లి.
మనం అటు చూడాలా, అర్థమైందమ్మా? చెప్పు.
వాళ్ళ నాన్నగారిని చూడకండి.
అది కాదు, కొంచెం అమ్మాయి గారికి గడ్డం మీసిన
అంటే చిన్నప్పుడు గడ్డమాలు వాడుతున్నాం.
అట్లా గడ్డమాయిలో వాడే.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఏ ఏంట్రా మీరు అనుకోమన్నారు కదా, పాపం అబ్బాయి తెచ్చి అమ్మాయి క్యారెక్టర్ ఇచ్చి గడ్డం మీసం ఉందంటే ఏం చేస్తారు? ఆ, ఇజ్జత్ తీస్తున్నారు.
అట్లా చేయొద్దు కదా.
Let's talk.
అబ్బాయి గారు వేరే మనం అమ్మాయి గారితో మాట్లాడాలంటే సిగ్గుశరం లేకుండా మాట్లాడొచ్చు. ఆ, మాట్లాడండి.
మాట్లాడు మాట్లాడు.
వంట వచ్చా మీకు? ఏమేమి వండుతారు?
బిర్యానీ,
నాన్ వెజ్ కూడా. మేము నాన్ వెజ్ తింటాం.
కొంచెం గట్టిగా మాట్లాడు.
మంచిగా వండుతుంది ఈమె. ఆమె వాయిస్ అంత గొంతులో చిన్న రాయి ఎక్కించింది.
అయ్యో రైమ్ తింటుంది మమ్మీ, నేను చేసుకోను, నేను చేసుకోను.
గొంతులో పని ఏముందండి, గొంతులో
ఆ, మా బిడ్డ వీళ్ళు పెళ్లి చూపులకు రాలేదు, ఆట ఆడడానికి వచ్చిర్రు అంతే. వీళ్ళకి టైం పాస్ అయితలేదు.
ఎక్కడ వెళ్ళి ఇవే బాపతున్నారు.
అది కాదు.
ఏం అంకుల్ అట్లా అంటారు మీరు?
అవును, మళ్ళా ఈడ అన్నం తినడానికి వచ్చిర్రు లేదంటే పోలీసులు దానికి వచ్చిర్రు, మీరు మాకు అర్థమైంది.
ఓ,
బిడ్డకి పని అవుతుందా? సరే బయట పోదాం.
ఓ పంతులు ఆగయ్యా, నువ్వు ఏడికి పోతావు?
ఆ, మళ్ళా ఈడ
మరి నాకు నచ్చలేదు సంబంధం నిజంగా నచ్చలేదు.
అమ్మాయికి గొంతులా వద్దంటుంది
నాకు నచ్చింది.
నాకు నచ్చలేదు.
నాకు నచ్చింది.
వెళ్ళిపోరు.
పోనీయండి అంకుల్, మేము ఆపరేషన్ చేయించుకుంటాం.
మీకు అబ్బాయిలో ఏం క్వాలిటీస్ నచ్చాయి?
జుట్టు ముఖం మీదకి వచ్చేసింది.
కర్లీ అది.
ఇంకా ఇంకా
అలాగే కర్లీ.
ఇంకా చాలా ఎక్కువ
డ్రెస్. ఇట్లా చెప్పు.
నువ్వే చేసుకో పెళ్లి మరి.
అట్లా కాదు. IT IT బీటీలా జాబ్
చూసుకుంటా, వచ్చి పికప్ చేసుకుంటా, డ్రాప్ చేసుకుంటా.
మీరు అబ్బాయి గారు మరి మీరేం చేస్తారు జాబ్?
అబ్బాయి గారు
బిజినెస్ మ్యాన్.
ఇక్కడ బిజినెస్ మ్యాన్.
ఆ, నేను అడుగుతా నేను అడుగుతా ఏం బిజినెస్?
బట్టల బిజినెస్.
అబద్ధాలు చెప్పాలి, నిజం చెప్పాలి. ఎందుకంటే మాకు మళ్ళీ పెళ్లి అయిపోయిన
నిజాలు చెప్తున్నాం అంకుల్.
సరే ఇప్పుడైతే అన్న అయిపోయినా కదా తాంబూలం చూసాము.
Two thousand years later.
పంతులు ఏడు గిట్లా నాకు గలీజ్గా చేసి ఆయన బాత్రూంలో కడతాడంట.
ఎక్కడ బిజినెస్ మ్యాన్ రా?
అమ్మాయి గారు ఆ, మరి పెళ్లి
ఏం పెళ్లి చేసినావు?
రే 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 ఏంట్రా ఇది?
ఆయన బాత్రూమ్ లో కడతాడంట, బిజినెస్ మ్యాన్ కాదైనా. ఆ, మాకు అన్ని తెలుసు.
బాత్రూమ్ బిజినెస్ కావాలంటే
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇల్లు ఇంట్లో లైట్ వేయాలంటే మావాడు పోతున్నాయి వాళ్ళు వాళ్ళని చెప్పేది మావాడు.
నాకు మస్తు ఇల్లు ఉన్నాయని చెప్పాను కదా.
మస్తు ఇల్లు అంటే అవే. సాయంత్రం సిక్స్ కాగానే మళ్ళీ పోవాలి.
అంటే
ఇది
నీకు కూడా సిగ్గులేదా?
చెప్పేసి నేను ముందే మీరే
నేను ఎక్కడ పని చేస్తే అదే నా సొంత ఇల్లు ఫీల్ అవుతుంది.
సొంత ఇల్లు బాత్రూమ్ లో సొంత ఇల్లు.
ఇప్పుడు మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం, విడాకులు ఇచ్చేసి అవసరం లేదు.
అంతే, మాకు అవసరం లేదు.
మీ
పంతులు పెళ్లి ఎట్లా చేసినా అట్లా విడాకులు ఇచ్చేసేయ్ మాకు.
అంతే. మళ్ళీ అంటే కొడతా, కొడతా.
ఆ. ఏమి? ఏమి? ఏమి?
ఆమె ముసలామె ఓ ఎట్లెట్లా
ఇయ్యో, ఈయన కొట్టిర్రి.
ఈమె కూడా నిజంగా
సిగ్గు లేకుండా
అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు.
బాత్రూమ్ కాడ కూడా ఒక పని కాదా?
ఏం పని? ఆ పైసలు ఎన్ని వస్తాయి నెలకి? ఎన్ని వస్తాయంటే యాభై వేలు.
బిజినెస్ మ్యాన్ అని చెప్పినావు కదా, మరి బాత్రూమ్ మరగెట్టవు అప్పుడే చెప్పొచ్చు కదా.
బిజినెస్
అంటే ఎంత పెద్ద ప్లాన్ వేసిండు. ఈయనకి కష్టమవుతుందని చెప్పి పెళ్లి చేసుకొని ఈయన భార్యను కూడా బాత్రూమ్ ఇంకో బాత్రూమ్ ఈయన పక్క బాత్రూమ్
ఆ, ఇద్దరు
అయ్యో, అక్కడ అట్లా చేద్దాం అనుకున్నావా?
పని తక్కువ వస్తుంది.
సిగ్గులేదు.
ఛీ!